మన వీడియో ఇంగ్లీష్లో వస్తుందని నేను కూడా చూశాను. తెలుగులో ఎలా మార్చుకోవాలంటే సెట్టింగ్స్లోకి వెళ్ళి ఆడియో ట్రాక్ అని ఉంటుంది. ఇక్కడ తెలుగు ఇంగ్లీష్ ఉంటుంది. ఈ విధంగా మనం తెలుగులో మార్చుకుంటే సరిపోతుందండి.
ఈరోజు మా మమ్మీ GonguraChicken Biryani చేస్తుంది. Please like, share, subscribe.
3 కట్టలు గోంగూర తీసుకున్నానండి. అదేంటంటే మనం ఆయిల్లో ఈ విధంగా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. మామూలుగా మా పిల్లలు ఏంటంటే గోంగూర రుబ్బకుండా వేసేస్తే టేస్ట్ అనేది పంటకు తగులుతూ చాలా బాగుంటుంది. మా పిల్లలు ఏంటంటే గోంగూర తగిలితే మొత్తం బిర్యానీ కూడా తీసి పక్కన పెట్టేస్తారు. అందుకని చెప్పేసి నేను కొంచెం ఒక మిక్సీ పట్టుకున్నానండి. అలా అయితే ఏంటంటే వాళ్ళకు కూడా తినేస్తారని చెప్పేసి కొంచెం మిక్సీ పట్టుకుని తీసాను. తర్వాత మనం బిర్యానీ ప్రాసెస్ అన్నది చూస్తాము. 2, 3, 4 టేబుల్ స్పూన్ల మనం ఇది పోసుకోవాలండి. నెయ్యి అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. 3 గరిటెలు కూడా ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకున్న తర్వాత దీంట్లోని బిర్యానీ గరం మసాలా వేసేసుకోవాలండి. చెక్క, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత మనం ఏంటంటే 2 ఉల్లిపాయలను 6 పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా అవి కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇందులోనే 2 టమాటాలు కూడా వేసుకుని కలుపుకుని వేయించుకోవాలి. ఇవేంటంటే మనకి టమాటాలు అన్నది ఈ గోంగూర చికెన్ బిర్యానీలో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను టమాటాలు వేసుకోవాలని చెప్పానండి. ఏంటంటే ఇవి కూడా మొత్తం ఈ మూడు కలిపి మొత్తం అన్నీ వేగిన తర్వాత మనకి ఏంటంటే కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలండి. ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదండి. కొంచెం మామూలుగా అలా పచ్చిదనం పోయి టమాటాలను కొంచెం గుజ్జు గ్రేవీ బయటకు వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని వేయించుకోవాలి. తర్వాత కొత్తిమీర పుదీనా అది కూడా వేసి కలుపుకొని అవి కూడా వేయించుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. మామూలుగా వీడియో అన్నది బిర్యానీ అన్నది చాలామంది చేసి పెట్టారు. మా స్టైల్లో కూడా ఒకసారి చేసుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంది. నేను అందుకని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నాను. దీంట్లోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఇది కూడా పచ్చివాసన పోయేదాకా కొత్తిమీర పుదీనా అన్నది పచ్చివాసన పోయేదాకా ఒక గరిటె ఉంటుంది కానీ చిన్న గుంట గరిటె, దాని నిండా మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని అది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత వేయించుకున్న తర్వాత మన ఇంట్లోనే నేను మిక్సీ పట్టుకున్నానండి గరం మసాలా. అది కూడా ఏంటంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. నేను ఇంట్లోనే పట్టుకుంటాను మసాలా ఏదైనా, నేను బయట అన్నది ఏది తెచ్చుకోనండి. ఒకసారి ఎక్కువ పట్టేసుకుని ఉంటాను. అందుకని చెప్పేసి ఈ విధంగా ఇంట్లో పట్టుకుంటే అది ఏంటంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులోనే 2 టేబుల్ స్పూన్లు కారం కూడా వేసుకుని అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత నేను పెరుగు ఒక అర లీటర్ వేసానండి. పెరుగు అనేది బిర్యానీలో చాలా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదేంటంటే నేను ఇంట్లోనే పట్టుకున్నానండి, ఇంట్లోనే నేను చేసుకున్నానండి. బయట ప్యాకెట్ పెరుగు కాదండి. మామూలుగా నాకు పాలు ఇంట్లో ఈ విధంగా మాకు పాలు బాగా పోస్తారండి అయినా. అందుకని చెప్పేసి నేను ఎక్కువ శాతం ఇంట్లోనే పెరుగు పెట్టుకుంటూ ఉంటాను. బయట ప్యాకెట్ పెరుగు అనేది ఎక్కువ శాతం నేను యూజ్ చేయను. మన ఇంట్లో పెరుగు వల్ల బిర్యానీ కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. బయట పెరుగుకి ఇంట్లో పెరుగుకి తేడా ఉంటుంది. ఇందులోనే ఒక అర కేజీ చికెన్ ఇలా లెగ్ పీసులు కొట్టించానండి. మా పిల్లలకు లెగ్ పీసులు అనేది చాలా ఇష్టం. ఇందులోనే ఏంటంటే నేను కొంచెం అర టీ స్పూను జీలకర్రను, ఇది దాల్చిన సారీ అండి, జాజికాయ ఉంటుంది కదండి, అది కూడా మనం సగం నూరి ఓ సగం తీసేసి ఒక అరసగం వేసి అది కూడా మనకి ఈ విధంగా కచ్చాపచ్చా దంచుకుని ఇది కూడా బిర్యానీలో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మామూలుగా జీలకర్ర అనేది బిర్యానీతో పాటు మసాలాతో పాటు వేస్తారండి. ఇది ఏంటంటే ఇది కూడా ఒకసారి ఇలా కూడా దంచి వేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను ఏ విధంగానే దంచి వేస్తానండి. ఇది వేసేసిన తర్వాత మనకి ఏంటంటే నేను 3-4 గ్లాసులు రైస్ తీసుకున్నానండి. అది కడిగేసి శుభ్రంగా తీసి పక్కన పెట్టుకున్నాను. అవి ఒక అరగంట నానబెట్టుకున్నానండి. అందుకని చెప్పేసి ఇది రుచికి సరిపడినంత సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలండి. వాటర్ బాయిల్ అయినప్పుడు కూడా ఒకసారి చూసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ చికెన్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత చికెన్ కొద్దిగా మనకు ఒక 50% ఉడికిన తర్వాత అప్పుడు మనం గోంగూర వేసుకుంటామండి. గోంగూర కూడా ఒక 40% మగ్గితే ఏంటంటే ఈ పీస్కి అనేది గోంగూర ఫ్లేవర్ అనేది పడితే చాలా చాలా బాగుంటుందండి. మూత పెట్టేసి మనం ఒక 10 నిమిషాలు ఈ విధంగా సిమ్లో పెట్టేసి మగ్గించుకుంటే ఇది పచ్చివాసన చికెన్ అనేది మనకి ఉడుకుతుందండి. లేకపోతే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది. ఒక సిమ్లో పెట్టేసి ఒక 10-15 నిమిషాలు ఉడకబెట్టుకున్న తర్వాత నేను మిక్సీ పట్టుకున్నానండి గోంగూర. అది కూడా వేసుకున్న తర్వాత ఇంకో 10 నిమిషాలు మళ్ళీ సిమ్లో పెట్టేసేసి చూసారు కదా, ఈ విధంగా నేను మిక్సీ పట్టుకున్నానండి. కొంచెం బాగా బరగ్గా ఫైన్ పేస్ట్ కాకుండా కొంచెం బరగ్గా నూరుకున్నానండి. ఏంటంటే పిల్లలకన్నది చెప్పాను కదండి, గోంగూర తగిలితే తీసి పక్కన పెట్టేస్తారండి. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకుంటే ఏంటంటేనండి గోంగూర కూడా <laughs> కలిసిపోతుంది రైస్లో. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా మిక్సీ పట్టేసుకుని వేసుకున్నానండి. నేను వేసేటప్పుడే మా పిల్లలు చెప్తున్నారు, మమ్మీ నాకొద్దు నాకొద్దు నేను తినను అని చెప్తున్నారు. సర్లే ఈ విధంగా మిక్సీ పట్టేస్తే ఏంటంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తెలిసిందే కదండి, పిల్లలు హెల్తీగా ఉన్న ఫుడ్ తినరు. అందుకని చెప్పేసి నేను ఎక్కువ శాతం మ్యాక్సిమం హెల్తీగా ఉన్న ఫుడ్డే పెడుతూ ఉంటాను. చూడండి, పిల్లలు ఆడుకున్నారండి, అది కూడా తీయమంటే తీసాను. రైస్ చూసారు కదా, నేను ముందే ఒక అరగంట నానబెట్టుకున్నానండి. ఇది కూడా ఏంటంటే మనం వాటర్ పోయకుండా ముందు రైస్ వేసేసి మనకి మెతుకు అనేది ఎక్కడ విరగకుండా పై పైన ఇలా మొత్తము గోంగూర కానీ మొత్తం ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టేలాగా ఒకసారి పై పైన నిదానంగా కలుపుకోవాలండి. ఏంటంటే గట్టిగా కలిపితే ఏంటంటే మెతుకు విరిగిపోతుందండి. అందుకని చెప్పేసి కొంచెం పై పైన కలిపేసుకున్న తర్వాత నేను 4 గ్లాసుల రైస్ తీసుకుని నానబెట్టుకున్నానండి. అందుకనే 4 గ్లాసులకి 4 గ్లాసులు అండి. బాస్మతి బియ్యం అయితే పక్కాగా 1కి 1 పోస్తారు. నార్మల్ రైస్కి ఏంటంటే 1కి 2 పోస్తారండి. ఒకవేళ వాటర్ మీకు ఏమన్నా ఉడికేటప్పుడు కొంచెం ఏమన్నా అటు ఇట్లు అయితే కనుక ఒక అర గ్లాసు వాటర్ పోసుకోండి. మామూలుగా బాస్మతి బియ్యానికి ఏంటంటే 1కి 1 కొలత అండి. ఎక్కువ పోస్తే ఏంటంటే ముద్ద ముద్దగా అయిపోయి రైస్ అనేది మనకి ముద్దలా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను 1కి 1 కొలత పోస్తానండి. ఎప్పుడు ఎనీ బిర్యానీ వండినా కూడా 1 1 అయితే కొలత పర్ఫెక్ట్గా నాకు కుదురుతుందండి. అందుకని చెప్పేసి నేను 1కి 1 పోస్తున్నాను. ఒకవేళ మీకు ఏమన్నా తక్కువైతే కనుక ఇంకో అర గ్లాస్ పోసుకోండి. బిర్యానీ అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు డెఫినెట్గా ట్రై చేయండి ఇలాగా. ఇదేంటంటే ఇంకో చికెన్ కర్రీ వండాలండి. అందుకని చెప్పేసి ఇది రైస్ తీసేసిన తర్వాత ఏంటంటే నేను బిర్యానీ మగ్గేది నేను పెట్టలేదండి. అందుకని ఇప్పుడు పెట్టి చూపిస్తున్నాను. తర్వాత ఏంటంటే రైస్ ఈ విధంగా వేసేసుకున్న తర్వాత నేను ఈ రైస్ కొద్దిగా ఈ చికెన్ కర్రీ వండేది ఉందని చెప్పేసి నేను ఏం చేశానంటే లోపలికి తీసుకెళ్ళి పెట్టేశానండి. రైస్ సిమ్లో పెట్టేసి లోపలికి తీసుకెళ్ళి పెట్టేశాను. అందుకని చెప్పేసి మా పిల్లలు ఈ విధంగా ఆకలి మాస్తుంది మమ్మీ అనేసరికి లోపల తీసుకెళ్ళి పెట్టాను. లోపల తీసుకెళ్ళి పెట్టేశాను. పెట్టిన తర్వాత ఈ విధంగా సిమ్లో పెట్టేసి దాని కింద నేను ప్యాన్ పెట్టుకున్నానండి. ఏంటంటే రైస్ అనేది మారకుండా ఉంటుందని చెప్పేసి దీని కింద నేను ప్యాన్ పెట్టుకుని ఇంట్లో సిమ్లో పెట్టేసుకున్నానండి. ఏంటంటే పిల్లలు ఆకలేస్తుందని అడిగారు, అందుకనే త్వరగా చేసేద్దామని చెప్పేసి బిర్యానీ ప్రాసెస్ త్వరగా అవకొట్టేసానండి. దీంతోపాటు నేను చికెన్ గ్రేవీగా వండానండి. అది బయట ఆల్రెడీ అయిపోయింది. పిల్లలు ఆకలేస్తుంది అనేసరికి ఇది లోపల పెట్టేసి నేను బయట చూపించానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అన్నది నాకు కామెంట్ చేయండి. మా పాపకైతే బాగా నచ్చిందని చెప్పింది. మామూలుగా అయితే పిల్లలు ఈ విధంగా వండితే తినరు.
వేడి వేడి ఇప్పుడున్న వర్షంలో వేడి వేడి బిర్యానీ తింటే ఎలా ఉంటుంది?
మా పాపకి చాలా బాగుంది మమ్మీ, చాలా నచ్చిందని చెప్పింది.
మీరు కూడా ట్రై చేయండి.
ఆ వీడియో నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. పిల్ల కూడా టేస్ట్ అనేది బాగుందండి. వీడియో నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి.